హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్నటి వీడియోలో ఆ రామరాజ్యం వ్యవస్థాపకుణ్ణి అని చెప్పుకునే, మన్నించండి, వీరరాఘవరెడ్డి అతడి రాజ్యాంగానికి లోబడుతూనే రాజ్యాంగానికి అతీతంగా రామరాజ్యం స్థాపిస్తాననే చిత్తచాంచల్యం వర్సెస్ చిలుకూరు బాలాజీ దేవాలయం, వీసాల వెంకటేశ్వరుడు, ఆ దేవాలయం యొక్క అర్చకుడు రంగరాజన్ అనబడే వారితో ఉన్నటువంటి ఇష్యూని వివరిస్తూ దాని మీద చర్చకు ఆహ్వానించాను. నా వీడియోలు స్పయింగ్ సమ్మిళితం కాబట్టి చాలామందికి భయం, స్పందించారు. ఆ భయం ఎప్పుడు పోతుందో ఈశ్వరుడికి తెలియాలి. అది నశించినాడే. ఎందుకంటే సమస్యే స్పయింగ్ అన్నప్పుడు దాని వైపు చూడ్డానికి, దాన్ని ఆలోచించడానికి కూడా భయపడితే పరిష్కారం దొరకదు కదా. కాబట్టి ఆ ధైర్యం ఈ సమాజానికి ఒనగూడుగాక అని ఆశిస్తూ ఆ విషయమై నేనే మరికొన్ని అంశాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఆఫ్ఘన్ తాలిబాన్లో, పాకిస్తాన్ తాలిబాన్లో ముస్లిం ముస్లిం అన్న మాట కూడా అనను, మరక తీవ్రవాదులు, జిహాదీలు తమ అభిప్రాయం, తాము నమ్ముతున్న అల్లాహ్ని, తాము గౌరవిస్తున్నటువంటి ఖురాన్ నియమాల్ని ఇతరులు అనుసరించకపోతే వాళ్ళ పీకలు తెగ్గోయడం, వాళ్ళ మీద బాంబులేయడం, వాళ్ళ కొంపలు నాశనం చేయడం, ఇలా ఇటువంటి హింస చూపిస్తూ దాన్ని పవిత్ర యుద్ధం, జిహాదీ అని అంటారు. ఇప్పుడు ఈ వీరరాఘవరెడ్డి అనే అతడు కూడా రామరాజ్య స్థాపన కోసం అంటూ తోటి వాళ్ళని, ఆ గుడి నాయ అర్చకుడు కొంత ధనవంతుడైతే అవ్వచ్చేమో గాని, కాకపో పోవచ్చు, కానీ అతడు కూడా సామాన్యులే సామాన్యుడే. తోటి సామాన్యుల మీద హింస చేస్తే అది మరక తాలిబాన్ జిహాదీతనం ఎంతో వీరరాఘవరెడ్డి జిహాదీతనమైనా అంతే కదా. తోటి వాళ్ళని హింసిస్తే వచ్చేది పాపమే గాని విజయం ఎప్పటికీ కాదు. అంతకంటే ప్రకటించి యుద్ధం చేయండి. యుద్ధం ఎవరితో చేయాలి? తోటివాడితో. వాడు యుద్ధానికి సిద్ధపడి ఉండాలి కదా. కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడులో నేను ఒక వ్యాసం రాసుకున్నాను. ధైర్యం లేక ఏ పత్రికకి పంపలేదు. అప్పుడు ఎందుకు రాసుకున్నాను వ్యాసం అంటే, అప్పుడు విపి సింగ్ అనబడే విశ్వనాథ ప్రతాప సింగ్ రాణా, మాజీ సంస్థానాధీశుడు, అతడు కాంగ్రెస్ని ఓడించి రాజీవ్ నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్, రాజీవ్ పెళ్ళాము, ఆవిడ స్పై అన్న ఎరుక లేని మొగుడు.